విజ్ఞప్తి కూడా చేశారు, పూజ్య శ్రీనివాసానంద స్వామీజీని రాజకీయ ప్రవేశం చేయాలని అంటూ. వాస్తవానికి నేను ప్రారంభంలో ఉపన్యాసంలో మాట చెప్పాను. వాస్తవానికి సాధువులు తమ జీవితాన్ని సాధన కోసం వెచ్చిస్తారు, ముక్తి మోక్షాల కోసమే జీవిస్తారు. అయితే లోకక్షేమం వారికి ముఖ్యమే, కానీ ఇంకా ఇంకా ముందుకు వచ్చి తమ సాధనని త్యాగం చేసి ఈ వారు చెప్పిన రంగంలో కూడా రావడానికి ఇలాంటి సింహాలు రెడీగా ఉంటాయి. అయితే మనం అవసరం లేకుండా చేసే అంత బాగుండాలి. రామచంద్రమూర్తికి ఋషులు గైడెన్స్ ఇచ్చారు, దేవతలు ఋషుల్ని వేడుకున్నారు. కానీ గృహస్థులైన వాళ్ళు బాధ్యత లేక, బాధ్యత తీసుకోక సాధువులు రావాల్సి వస్తుంది. వాస్తవానికి విశ్వామిత్రుడు వస్తే దశరథుడు ఢామ్ అని కిందకు వచ్చేసి ఆయన్ని సింహాసనంలో కూర్చోబెట్టి కిందకు వచ్చేవాడు ఆయన. విశ్వామిత్రుడు వెళ్తే జనకుడు కూడా అంతే. మరి విశ్వామిత్రుడు ఎవరండి? కొన్నాళ్ళ ముందు ఆయన కూడా వీళ్ళలాగా ఒక రాజు. విశ్వామిత్రుడు గాదిరాజులా వచ్చుంటే వాళ్ళు సింహాసనం ఎవరో ఇంకో రాజకమలో నీలకమలో చేరేసేవాళ్ళు. మరి ఎందుకు సింహాసనం వదిలేసి వాళ్ళు కాళ్ళ దగ్గర కూర్చుంటున్నారు? ఎందుకంటే ఆయన దగ్గర బ్రహ్మజ్ఞానం ఉంది. అసలు విశ్వామిత్రుడు తన రాజపదవిని వదిలి దిగ్బలం శస్త్రబలం బలం బలం బ్రహ్మ బలం, నేను సాధిస్తే బ్రహ్మబలాన్ని సాధిస్తాను అన్నాడు. మనం ఆ బ్రహ్మ బలాన్ని బ్రహ్మదండాన్ని విడిచిపెట్టకూడదు. ఇలాంటి సాధు పుంగవులు ఎందరో ఎందరో ఉన్నారు. వారందరి సాధన సక్రమంగా జరిగేలా మనం అందరం మిగిలిన వాళ్ళు కాపాడుతూ ఉండాలి, మిగిలిన వ్యవస్థలన్నింటినీ నడిపించాలి. కానీ స్వామీజీ చెప్పారు, తప్పదు రావాల్సి వస్తే చేతగాని వాళ్ళు ఎక్కువైపోయి నడిపించడం కాకపోతే మేము రావాల్సి వస్తే వస్తామన్నారు. నిజంగా వాస్తవానికైతే విశ్వామిత్రులాగే మమ్మల్ని ఉండనివ్వాలి. అంటే మీరు బాధ్యత తీసుకోవాలి. ఎంతమంది బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? ఇందాకే ఎన్ఈఆర్ గారు ఇంకో మాట చెప్పారు, తల్లులారా సమాజంలో అక్రమాలు అన్యాయాలు ఎవడో ఆపుతాడు, ఎవడో వచ్చి ఆపుతాడా? ఓ మీ తమ్ముడో నీ కొడుకో నీ భర్త రావాలి. నిజమే కదా. వివేకానంద స్వామీజీ వేరే గ్రహం నుంచి వచ్చాడా? భగత్ సింగ్ వేరే గ్రహం నుంచి వచ్చాడా?
మన కుటుంబంలోంచే కదా, మన కుటుంబంలోంచే. కాబట్టి తప్పనిసరైన స్థితి వస్తే, రావాల్సిన సమయం వస్తే ఏ సాధువైనా వస్తారు, అందులో అనుమానం లేదు. కానీ ఆ స్థితి రాకుండా, సాధువుల సాధన పాడవకుండా మీరందరూ కూడా ఆరు విషయాల్లో బలంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి అందరూ కుడి చెయ్యి ఒకటి పైకెత్తి చెప్పండి. శారీరక బలం, మానసిక బలం, ఆర్థిక బలం, సామాజిక బలం, రాజకీయ బలం. ఇంకేమన్నా ఉన్నాయా? ఆఖరిదే ఆర్థిక బలం. అది లేకపోతే మిగిలినంతా గంగా ప్రవేశం. అదే మనోబలం అది చెప్పాను నన్ను చెప్పాను. ఈ ఆరు బలాలు మనకుంటే మనం అన్నీ సాధిస్తాం. అయితే రాజకీయ బలం అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుందంటే, మన పాటికి మనం గుళ్ళో పూజ చేసుకుంటూ, మన పాటికి మనం ఏదో జపం చేసుకుంటూ, తపస్సు చేసుకుంటూ మనం బతుకుదాం అనుకున్నా పందుల చేతికి పరిపాలన వస్తే ఏమవుతుంది? మన గుళ్ళల్లో వాడు కూర్చుంటాడు, మన దేవుడి దగ్గర వాడు పెత్తనం చేస్తాడు. మన తిరుమల ఎంత భ్రష్టు పట్టిపోయిందో చూశారు కదా. టిక్కెట్లు ఇక్కట్లు వ్యాపారం చేసేశారు, వ్యవస్థనంతా నాశనం చేసేశారు. ఒక్క తిరుమలే కాదు, చాలా దేవాలయాల పరిస్థితి అదే. ఆ భోజనం ఇంక చెప్పొద్దు, నేనే వెళ్ళి చూపించాను, మళ్ళీ మొన్న ఎవరో చూపించారు. మన డబ్బులతో వాడు బతుకుతూ మనకి అన్నం పెట్టడానికి వాడు పెద్ద లెక్చర్ ఇస్తున్నాడు. సో కాబట్టి మన దేశం, మన ధర్మం బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి. దేవాలయాలు బాగుండాలంటే ఆ దేవాలయాలు మన చేతుల్లోనే ఉండాలి. మన చేతుల్లోనే మన దేవాలయాలు ఉండాలంటే మనల్ని మనమే పరిపాలించుకోవాలి. మన రాముణ్ణి నమ్మిన వాడే పరిపాలించాలి. భార్యతో గుడికి వెళ్ళగలిగేవాడే పరిపాలించాలి. నేను హిందువుని అని గర్వంగా చెప్పుకోగలిగేవాడే పరిపాలించాలి. అంతేగాని అన్నీ ఒకటే అని చెప్పి గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి పాస్టర్లకి మొల్లాలకి జీతాలు ఇచ్చేవాడు పరిపాలిస్తే ఏముంది? ఇలా ఉంటుంది. అదే నడుస్తుంది కదా, తెలుసు కదా. కాబట్టి ఎవడో బిచ్చం వేస్తున్నాడు కదా అని బిచ్చం తీసుకుని మీరు ఈ దేశానికి ధర్మానికి మీరు గొంతు కోయకండి. మనకి పార్టీలు ముఖ్యం కాదు, ప్రాంతం ముఖ్యం కాదు, కానీ దేశం ముఖ్యం, ధర్మం ముఖ్యం, మన దేవాలయాలు ముఖ్యం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఏది చేస్తే మన పిల్లలు భవిష్యత్తు ధర్మానికి దేశానికి ముఖ్యం, అది మనం చేద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతరం మాతరం
వందే మాతరం.
మాతరం మాతరం.
ఆ తరం ఈ తరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి Radha Manohar Das గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. నేను విరాట్ హిందూ సంఘ అధ్యక్షుడిగా ఈ సభను ఉద్దేశించి పూజ్యశ్రీ శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ గారిని ఒక్క విషయం కోరుతున్నాం. పెద్దలు ఇప్పుడే ఎన్జీఆర్ గారు చెప్పారు రామతీర్థంలో జరిగినటువంటి సంఘటన. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉన్నాం. చెప్పారు ఉదాహరణకి తిరుపతి, కానీ తెలియని కొన్ని వందల దేవాలయాలు ఈ రోజున మన కళ్ళ ముందు డిస్ట్రాయ్ అయినా కూడా కనీసం ఒక్కళ్ళని కూడా ఈరోజు అరెస్ట్ చేయకుండా, ఒక్క కేసు కూడా లేకుండా ఇంకా రాను రాను ఆగమ్య గోచరంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఉత్తరప్రదేశ్ అయోధ్య ఈ రోజున వచ్చింది అంటే యోగి ఆదిత్యనాథ్, ఆయన పేరు చెబితే ఎవరి గుండెల్లో అయితే రైళ్లు పరిగెడతాయో అట్లాంటి మహానుభావుడు యోగి ఆదిత్యనాథ్ వల్ల ఈ రోజున జనవరి ఇరవై రెండో తారీఖున వేలాది మంది దేశాల నుంచి వస్తున్నటువంటి మన అయోధ్యలో ఈ రోజున మనం గర్వంగా ప్రతిష్ఠింప చేసుకుంటున్నాం. మరి అటువంటిది మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను హిందూ బంధువులారా. మరి స్వామీజీ గురించి తెలుసు, ఎక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా మన హిందూ ధర్మానికి ఒక చీమంతైనా సరే ఇబ్బంది జరుగుతున్నదంటే ఒక సైకిల్ మీద, ఒక నడిచైనా, ఒక కారులో అయినా, ఏది లేకపోయినా నేను వస్తాను పదని చెప్పేసి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి ఏకైక స్వామీజీ శ్రీనివాసానంద స్వామీజీ అని చెప్పని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి ఈ రోజున మీ అందరికీ కూడా తెలుసు, మన హిందూ ధర్మం కాపాడాలంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈ రోజున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశం ముందుకు వెళుతూ ఉన్నది.